హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము కాకరకాయతోటి మంచి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు కాకరకాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న వైట్ పార్ట్ మొత్తాన్ని తీసేసేయాలండి. ఇలా రెడీ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వేసుకున్న సాల్టు పసుపు ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడవనివ్వండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఇందులోని కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన వీటిని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకున్న కాకరకాయ ముక్కల మీద మూత తీసి ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే అందులో ఉన్న చేదు వాటర్ మొత్తం బయటకు వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతితోటి కొన్ని కొన్ని ముక్కలు తీసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఎక్స్ట్రాగా ఉన్న చేదు వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయండి. ఇలా రెడీ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని నూనె బాగా వేడనివ్వండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే నాలుగైదు నిమిషాలకి ఇవి కొంచెం ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు మొత్తం కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇందులోని పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సదంతా చింతపండుని ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీ కొంచెం చిక్కబడి ముక్క బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.